న్యూఢిల్లీలో sri venkateswara swamy బ్రహ్మోత్సవాలను టీటీడీ నిర్వహించబోతోంది. ఢిల్లీలోని శ్రీవారి ఆలయంలో మే 21 నుంచి 29 వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరగనున్నాయి. మే 20న సాయంత్రం అంకురార్పణ జరగనుండగా బ్రహ్మోత్సవాల ముందు మే 14న కోయిల్ ఆళ్వార్ తిరుమంజనంతో అర్చకులు ఆలయ శుద్ధి నిర్వహిస్తారు. మే 21 ఉదయం 10:45 నుండి 11:30 మధ్య కర్ణాటక లగ్నంలో శాస్త్రోక్తంగా ధ్వజారోహణం నిర్వహించనున్నారు. బ్రహ్మోత్సవాల్లో ఉదయం 8 నుండి 9 గంటల వరకు, రాత్రి 7:30 నుండి 8:30 వరకు వాహన సేవలు జరగనున్నాయి. మే 30న సాయంత్రం 6 నుండి రాత్రి 8 గంటల వరకు ఆలయ పండితులు పుష్పయాగం నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల్లో మే 21న ఉదయం ధ్వజారోహణం, రాత్రి పెదశేష వాహనంపై శ్రీవారు ఊరేగనున్నారు. 22న ఉదయం చిన్నశేష వాహనం, రాత్రి హంసవాహనంపై మలయప్పస్వామి కనువిందు చేస్తారు. 23న ఉదయం సింహవాహనంపై, రాత్రి ముత్యపు పందిరి వాహనంపై శ్రీవారు దర్శనమిస్తారు. 24న ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి సర్వభూపాల వాహనంపై ఉభయ దేవేరులతో మలయప్పస్వామి విహరిస్తారు. 25న ఉదయం మోహిని అవతారంలో దర్శనం ఇవ్వనుండగా సాయంత్రం కళ్యాణోత్సవం, రాత్రి శ్రీవారికి అత్యంత ప్రీతిపాత్రమైన గరుడ వాహనంపై దర్శనమిస్తారు. 26న ఉదయం హనుమంత వాహనం, రాత్రి గజవాహనాన్ని అధిరోహిస్తారు. 27న ఉదయం సూర్యప్రభ వాహనం, రాత్రి చంద్రప్రభ వాహనంపై శ్రీవారు కనిపిస్తారు. 28న ఉదయం రథోత్సవం జరగనుండగా రాత్రి అశ్వవాహనంపై ఊరేగుతారు. 29న ఉదయం చక్రస్నానం శాస్త్రోక్తంగా నిర్వహించనున్నారు అర్చకులు. అదే రోజు రాత్రి ధ్వజావరోహణంతో బ్రహ్మోత్సవాలకు ముగింపు పలుకుతారు.